తాతయ్య ఎవరు తాతయ్యా ఎవరు శంకరా అవును తాతయ్య ఆరే ప్రస్తుడా ఈ చుట్టేమికి ఈ వేషరామికి ముఖాన్ని కొట్టేది ఈ వెట ముఖం చూపించడానికి పొద్దున్నే వచ్చాడు తాతయ్య బస్తీలో ఇలా ఉండకపోతే ఏం కురుతున్నాయి ఈ వెట వేషం వేయకపోతే చదువు రాలేదున్నాయి రే నిన్ను ఏమేమో అనుకున్నాను తాతయ్య పట్టాభిరామయ్య గారే ఇలా పెట్టుకోమన్నారు తాటి చెట్టు ఎందుకు ఎక్కేవారంటే దూడ మేత కంటావా నువ్వు ఎట్లా ఉంటే ఆయనకేమిరా నువ్వేమైనా ఆయన కూతుర్ని పెంలాడబోతున్నావే అదే తాతయ్య ఏంటి నేను ఏమన్నావురా పెద్ద తలకాయ నేను ఒక్క ఉన్నాను నాతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇన్ని ఏర్పాట్లు చేస్తాడా తాత వారికి విషయం తెలియలే తెలియదు ఓరే అయోగ్యుడా అన్నం పెట్టిన చోటే కన్యాభరణం తలపెట్టేవరా బుద్ధిగా చదువు కొమ్ముని పంపిస్తే ఈ వెదవు గుర్తు నేర్చుకొచ్చావా చదువు లేకపోగా ఈ సన్నాస్ పేరెందుగానే ఇంటికి వచ్చేది ఇక తాతయ్య నేను చెప్పేది కొంచెం విను ఇదే కదా నువ్వు చెప్పేది ఆ అమ్మాయిని పెళ్ళాడక తప్పదంటావు అంతేగా పౌను తాతయ్య పెళ్ళాడతానని మాపిచ్చాను ఇక నా మాట ఎందుకురా నీకు పో పోరా తాతయ్య పో తాతయ్య పోరా తాతయ్య బయట వెళ్ళి తర్వాత మాట్లాడ సరే నా కర్మ ఎలా ఉంటాను ఇన్నేళ్లుగా నా మాట లేకుండా ఏ పని చేసేవాడికి కావు ఇప్పుడు నా మాటే కాదంటున్నాదే ఇది నీకు ఏ దయ్యం ప్రేరేపించిందిరా దయ్యం కలుతుంది అనక దనక కనక మనస్సు నిగ్రహించుకుంటుంది ఆత్మశక్తి వృద్ధి అవుతుందని నువ్వే చెప్పావు అలా ఆత్మశక్తి కలవాడు ఏ పని చేసినా సరే అది దైవ ప్రేరణేనని కూడా చెప్పాం ఈ విషయం నేను బాగా ఆలోచించాను నా అంతరాత్మ పార్వతిని పెళ్లి చేసుకోమంటుంది అది దైవ ప్రేరణే అనుకుంటున్నా కాదురా ఇది దేవి ప్రేరణ ఆవిడ ఎవ్వతో నీకు మత్తు జల్లి మాయ చేసి మాట తీసుకుంది తాతయ్య నీకు తాతయ్య లేడు నాకు మనముడు లేడు పోరా సారిగా చెప్తున్నాను మీ మాట నా మాట ఏదో ఒకటే దక్కాలి బాగా సరే సరేనా మీకు ఇష్టం లేకపోతే పెళ్ళి మానేస్తారు కన్యగానే ఉంటా కన్యగానే ఉండిపోతావా అంత నిగ్రహం ఉన్నదానికి ప్రేమలు ఎందుకే అమ్మా నీ కళ్ళు ముసుగుపోయాయిగా చాలు మా కళ్ళు కూడా ముయ్యాలనే కాదు నేనే చెప్దాం అనుకున్నాను కానీ నా దురదృష్టం అడ్డుపడి ముందే మీకు తెలిసింది ఎంతకు తెగించావే సీతా సావిత్రి లాగా పతివ్రత అవుతామనుకున్నాను వాళ్ళలాగా ఆదర్శవతి అవుతామనుకున్నాను పార్వతి పేరు పెట్టుకున్నాను నాచలన్నీ నాచనం చేశావు నేనేం చేశానమ్మా ప్రేమించిన వాడినే పెళ్ళాడతానన్నా వాళ్ళు అదే చేశారు సావిత్రి తను ప్రేమిస్తున్నది దరిద్రులని అర్ధాయునని తెలిసి కూడా సత్యవంతున్నే వరించింది తల్లిదండ్రులు కాదన్నా పార్వతీశ్వరుణ్ణే పెళ్ళాడింది వాళ్ళు దేవతలు మన మానవులు కాదు దానవులు కనుకనే ప్రేమలున్న చోట పెళ్లిళ్ళు కానీ నేను మాత్రం ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరితో కాపురం అవునన్నా అయితే వారితోనే పెళ్ళవుతుంది లేదా మళ్ళీ మాటెత్తామంటే ముక్కల కింద పార్వతి ఈ పంపిల అల్లరి పాలు కావాల్సిందేనా కన్న తల్లిని చెప్తున్నాను నా మాట వినమ్మా అతన్ని మర్చిపో అలాగేనమ్మా మర్చిపోవడానికే ప్రయత్నిస్తా సాధ్యం కాకపోతే చర్చగా పోతారు చంపేస్తాను చంపండి నాన్న మనసును చంపడం కంటే మనిషిని చంపడం చాలా తేలిక ప్రాణం పోతే మళ్ళీ రాదు కానీ మనసు మార్చుకోవటం మన చేతుల్లో ఉంది అంత తేలిగ్ కాదమ్మా మనసే కాదు మనిషిని కూడా ఆయన అమ్మా ఇప్పుడు నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను